హలో
హలో, నమస్కారం అండి.
నమస్తే సార్.
నా పేరు మొగ్గ అనీల్ కుమార్ రజక, రజక సంఘం అధ్యక్షుని.
సార్
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రజక ఇస్త్రీ షాపులకు, డ్రై క్లీనింగ్ షాపులకు 250 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్న విషయం మీకు తెలిసిందే.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2 సార్లు చెల్లించింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా బిల్లులు కట్టవలసినంత అవసరం లేదు, కరెంట్ కట్ చేసుకోవద్దని కూడా మీకు కూడా ఆదేశాలు ఇచ్చింది.
అవును,
దాన్ని అనవసరంగా కనెక్షన్లు కట్ చేయడం ఇది కరెక్ట్ కాదు కదా సార్.
ఇది అబోవ్ 50K డీలిస్ట్లో వచ్చింది కాబట్టి ఇది పై నుంచి ఉంటుంది మాకు.
50K అయితే ఇప్పుడు గవర్నమెంట్ కడితే మాకు బటన్ పడదు కదా సార్. గవర్నమెంట్ కట్టకుంటే రోజు రోజు పెరుగుతూనే ఉంటుంది కదా సార్ మనకు కూడా. 250 యూనిట్ల ఉచిత విద్యుత్ అని చెప్పినారు.
ఓకే ఓకే ఓకే.
అయినాక కూడా మీరు అసలు అట్లా కట్ చేయడము కరెక్ట్ కాదు సార్ అంటున్నా నేను. ఒకరు కాదు కదా సార్, ఈరోజు వేల మంది లక్షల మంది ఈరోజు కరెంటు వాడుతున్నారు
మీరేమైనా ఉంటే ప్రభుత్వంతో తేల్చుకోవాలి సార్, అంతేగాని రజకుల ఇళ్ళకి వచ్చి కరెంటు కట్ చేసి కట్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? సంవత్సరంన్నర నుంచి రజకుల కరెంటు బిల్లులు కట్టకుండా ప్రభుత్వం పెండింగ్లో పెడుతుంది. ప్రభుత్వం చేయబట్టే కదా సార్ మాకు 50,000 రూపాయలు పెండింగ్లో ఉన్నది. ప్రభుత్వం కడితే ఈ ప్రాబ్లం ఉండదు కదా. రజకుల విద్యుత్ మీటర్ల మీద చెయ్యొద్దని మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రజకులను కరెంటు బిల్లులు కట్టాలని చెప్పేసి కూడా మీరు వేధించొద్దు.
కట్ చేసేది ఏం లేదు, కట్ ఎవరి చేయలేదు.
రజకులు కలిపి.
అది కొంచెం ఇష్యూ ఏంటంటే అబోవ్ 50Kలు వచ్చినాయి మాకు డీలిస్ట్లో వస్తాయి కాబట్టి అది రెగ్యులేట్ చేసుకోమని ఇది చేస్తారు. ఆ బిల్లింగ్ ప్యాటర్న్ కూడా అంతా జామ్ చేసి ఇది చేశారు రీడింగ్.
ఓకే
అదే ఇప్పుడు ఆ డేటా అంతా ఓపెన్ చేసి చూశాను.
ఓకే,
అదే ఉంటే కరెక్షన్ చేసి పెట్టిస్తాం.
కరప్షన్ పెట్టి కనెక్షన్ పెట్టండి సార్. ఎందుకంటే ఒకటి ప్రాబ్లం కాదు సార్, ఎందుకంటే నేనే ఇబ్బంది పడి 2 సార్లు కట్టించాను సార్ ప్రభుత్వంతో.
Okay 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 okay
జర కనెక్షన్లు కట్ చేయదని మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
okay okay sir.
ప్రభుత్వమే కడుతుంది, మీరు దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి కనెక్షన్లు కట్ చేయకండి సార్ దయచేసి.
Okay okay.
Okay okay, thank you.